త్రినాథ వ్రతకథ, మధుసూదనుని కథ. భక్తులారా, మనసు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటిమాటికి వినుటకు అమృతము వలె ఉండును. శ్రీపురము అను గ్రామమునందు మధుసూదనుడను ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు మిక్కిలి దరిద్రుడగుటచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృశించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య భర్తతో, అయ్యా, నేను చెప్పెడి మాటలు శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాల కోసం పాలు ఇచ్చే ఆవునొకటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవును ఏ విధంగా కొనగలము? ధనరాశులు రత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా అగ్రగణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగియుండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టివారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు అన్నాడు. ఆ మాటలు విన్న భార్య మిగుల దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఏడుపు చూసి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు దిక్కు తోచక విచారించి తన ఇంటిలో ఉన్న కమండలము మొదలగు చిల్లర సామానులు సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఆ సొమ్ము చూచి ఎంతో సంతోషించి భర్తతో, అయ్యా, ఈ సొమ్మును తీసుకువెళ్ళి పాలు ఇచ్చే ఆవును తీసుకురండని చెప్పినది. భార్య చెప్పిన మాటల ప్రకారము బ్రాహ్మణుడు 5 రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచూ తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండియున్నవి. ఆ ఆవుల మందలో బోధ అనే ఆవు దుష్టబుద్ధి కలది. బయటకు మేతకు వెళ్ళే పరుల వ్యవసాయ పొలంలో చొరబడి తిని వేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చొరబడి పండిన పంటను తిని వేయుచుండెను. అది చూచి షావుకారు ఎంతో కోపంతో, ఆ ఆవు దుష్టబుద్ధి గలది, ఇక నుండి దీని ముఖము చూడకూడదు. ఆవును ఇప్పుడే అమ్మేస్తాను. దీని ఖరీదు 50 రూపాయలు అయినప్పటికీ ఇప్పుడు బేరం వచ్చినచో 5 రూపాయలకే ఇచ్చి వేస్తాను అనేసరికి ఈ బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లనెను. షావుకారు గారు, 5 రూపాయలు నేను ఇస్తాను, ఆవు దూడ రెండిటినీ నాకు ఇప్పించండి అని అడిగాడు.
అందుకు షావుకారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని అనెను. అంతా బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు, మీరు అన్న మాట నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అని వేసినాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో ఆ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రాప్తించును గదా అని వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునికి ఇచ్చి వేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణుని భార్య చంద్రుని చూచిన కలువ వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందము పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఒకసారి ఆవు ఎటుపోయినదో కనిపించలేదు. పొద్దుపోయేడి వేళయినది. ఆవు రాకపోవడం చూచి బ్రాహ్మణుడు వెతకబోయినాడు. వీధుల్లోనూ సమీపమున ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారుగానే నిద్ర మేలుకొని ఆవును వెతుకుటై బయలుదేరి కొంత దూరము నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. మధుసూదనకు త్రినాథ దేవతలు దర్శనమిచ్చుట. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుష్యులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసము తీర్చుకొని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ బ్రాహ్మణుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకుని బతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురము సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశ్యముతోనే నేను వెతుక్కుంటూ వెళ్ళుచున్నాను అని చెప్పాను. ఆ మాటలు విని త్రిమూర్తులు, నీవు ఎలాగో సంతకు వెళుతున్నావు కనుక మా కోసము ఏమన్నా కొన్ని వస్తువులు తీసుకురావలెను అని త్రిమూర్తులు అన్నారు. అంతా బ్రాహ్మణుడు ఏమి వస్తువులు కావాలని అడుగగా త్రిమూర్తులు ఇట్లనిరి: ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడును గదా, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను అని అన్నాడు. అందుకు త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా, విను, అదిగో ఆ గోరంట పొద కనిపించుచున్నది కదా, దాని మొదట 3 పైసలున్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరండు గడ్డి మొదలు పైకి లాగేసరికి 3 పైసలు దొరికినవి. ఇంకా ఉండునేమోనని ఆ చెట్టు ఇంకనూ పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, అందులో పైసలు ఇంక లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించాడు. అప్పుడు త్రినాథులు, ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలా తేగలను? నా వద్ద ఒక సంచి గాని మరే వస్తువు గాని లేదు అనగా, నీవు వేసుకున్న పై పంచెలో తెమ్మని త్రిమూర్తులు అన్నారు. అందులకు ఆ బ్రాహ్మణుడు, పై పంచెలో నూనె కారిపోకుండా ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో హాస్యంగా మాట్లాడుతున్నారు అనగా, ఓయి, నీతో హాస్యం ఆడుటలేదు, మమ్ము తలుచుకుని నూనె నీ పంచెలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణచే పై పంచెలో నూనె నిలుచుట. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసం బజారుకెళ్ళి దుకాణం వానితో ఒక్క పైసా నూనె పై పంచెలో పోయమన్నాడు. అందుకు ఆ దుకాణం వారు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలివాడు నూనె ఒక కుండలో అమ్ముచున్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి ఒక్క పైసా నూనె ఇమ్మని బ్రాహ్మణుడు పై పంచె చూపించినాడు. ముసలివాడు, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు, వీనిని మోసము చేసి ఇతని వద్ద పైసాను తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు పై పంచెలో నూనె పోయించుకుని అచట నుండి వెడలిపోయాను. అంతే, ముసలివాని కుండలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది. అది చూచి ముసలివాడు మూర్ఛపోయినాడు. నూనె అమ్మే వాళ్ళందరూ వాడిని పరిగెత్తుకొచ్చి ముసలివాని ముఖముపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టినారు. ఏమి చెప్పెదను, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిటు వెళ్ళినాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు. లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకుని బ్రాహ్మణుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. ఓ బ్రాహ్మణుడా, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చి వేస్తాను, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగా కొలవగా ఎప్పటి వలెను దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి ముసలివాని ఆనందము చెప్పనలవి కాపోయినది. బ్రాహ్మణుని పై పంచెలో చమురు ఉంచినారు. అది పట్టుకుని బ్రాహ్మణుడు వెడలిపోయినాడు. త్రిమూర్తుల వారికి ఆ సామానులు ఇచ్చివేసి సెలవు అడిగినాడు. త్రినాథుల ఆనపై బ్రాహ్మణుడు మేళా జరుపుట. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేస్తే నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులనగా అది విని, స్వామి, ఏ ఏ వస్తువులతో మీ పూజ చేయవలెననగా త్రినాథులు ఇలాగన్నారు. ఓ ద్విజుడా, వినుము. మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు. కొంచెముతోనే తృప్తి పొందుదుము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజ ద్రవ్యములు ఇంతే. మాకు వీనితోనే మేళా చేయుము. 3 మట్టి మూకుడులయందు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపము వేయవలెను. దీప ప్రమిదలు 3 చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచట ఉంచి సకల పదార్థాలను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటలోనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు పరచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ పై పంచే చెంగు చీరి ఒత్తులు చేయమనగా బ్రాహ్మణుడు, నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకుని దినమున గడుపుకుని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను. అన్న వస్త్రములకు బహు కష్టపడుచున్నాను. దీపము ముట్టించుటకు అగ్గి లేదు. పై పంచే ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసముతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని నిరుత్సాహంతో బ్రాహ్మణుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్యా దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు కళ్ళను మూసుకొనగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించినాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ నమస్కారము చేసినాడు. త్రినాథులు బ్రాహ్మణుని అనుగ్రహించుట. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెము దూరము నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకుని ఆవును దూడను తోలుకుని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూసి ఎంతో సంతోషము పొంది ఎంతో శ్రద్ధతో పూజ చేశాడు. ఆ ఊరిలోని వారందరికీ పూజా విధానం విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలెనే మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యములో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్లయందు ధనధాన్యములతో పాటు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులు అందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసినారు. రాజు త్రినాథులను తూలనాడి మేళాను నిషేధించుట.
వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారు? అని అడుగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలయను. మధుసూదనుడను పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించేవాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలోనున్న రైతులు యావన్మంది త్రినాథ మేళా చూసినారు. గ్రుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళాను చేసినారు. అందరూ మోక్షము పొందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి. మా క్రయ విక్రయములు ఎలాగునా జరుగుతాయి అని చెప్పగా, రాజు ఆ మాటలు విని సకల జనులను పిలిపించి కోపముతో ఇట్లన్నాడు. త్రినాథులు అనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరిమానా ఇచ్చి 6 మాసములు ఖైదులో ఉండవలసింది. అటుల కాని ఎడల వారికి శిరశ్ఛేదం అని రాజుగారు ప్రజలందరికీ హెచ్చరించి పంపినారు. త్రినాథులు రాజుపై కోపించుట, యువరాజు మరణము. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చుచున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకై స్వర్ణభద్రానది తీరమందు ఆ శవము ఉంచినారు. త్రినాథుల దయతో యువరాజు బ్రతుకుట. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికిస్తే రాజుకు జ్ఞానోదయం అవుతుంది అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకొచ్చినారు? ఎలా విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకుని ఉన్నాడు? ఇతని శరీరములో చల్లదనము కలదే అని అడుగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలం? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషము చేసెనో కాని ఇతడు చనిపోయినాడు. అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధము చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటలను విని త్రినాథ స్వాముల పేరు ఆ రాజు తనయుని చెవిలో చెప్పినారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించినారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినది.
వర్తకుడు త్రినాథుల మేళా చేయుటకు మ్రొక్కుకొనుట. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకువెళ్ళుచుండెను. ఆ ఓడను నడిపించుకుని స్వర్ణభద్రా నదీ తీరమున ప్రవేశించినాడు. అచట జనసమూహాన్ని చూసి స్థలము దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరెలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారి మనుష్యులు ఇట్లన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు పూజించనందున అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూచి ప్రభువులకు దయగలిగినది. వచ్చి వీనిని బ్రతికించినారు. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఈ విధంగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడుందురో, చనిపోయిన రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఓడల ఒడ్డున అడ్డుకుని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో అధిక లాభాలు వచ్చినట్లయినా ప్రభువుల వారికి 5 మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకుని ఓడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయినాడు. పై దేశము వెళ్ళి అచ్చట గొప్ప లాభము పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు. మేళా చేయకపోవుటచే ఓడ మునుగుట. తన నౌకర్లందరూ ఓడలోని ధనము మోసుకుని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనం చూచి ప్రభువుల వారు మేళాలు మరిచెను. అందుకు ప్రభువులకు కోపము కలిగి దండన వేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయిరి. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోలపెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడ్చుచుండగా ఆకాశములో నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇస్తానని చెప్పి ఇచ్చినావు కావు. అందుచేతనే ఓడ మునిగిపోయినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయినా నీ ఓడ నీకు ప్రాప్తించును అని చెప్పినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసియుంటిని, ప్రభువుల మహిమను మరిచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకుని మేళాకు కావలసిన సామగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషము పొందాడు. షావుకారు ఎంతో గొప్పగా మేళాను చేయతలపెట్టి గంజాయి ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారి ముందు పెట్టి మేళా సమర్పించెను. సాష్టాంగ దండ ప్రణామాలు చేసినారు. రాజ్యమంతా త్రినాథ స్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు.
గ్రుడ్డివానికి చూపు, కుంటివానికి కాళ్ళు వచ్చుట. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవను బోయే వారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళుచున్నారు అనెను. వారు మేళా చూచుటకనిరి. అది విని గుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గ్రుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భుజింపుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించినారు. గ్రుడ్డివాడు ఆ త్రోవలో కూర్చుని స్వామివారి భజన చేయుచుండగా కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దారిలో ఒక పొట్టి ఉబకాయం వాడు కూర్చుని ఉన్నాడు. వానిని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడకు వెళ్ళుచున్నావు అని అడిగాడు. అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు పొట్టివాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు పొట్ట, నేనెలా నడవగలను? నీకు కాళ్ళున్నవి, నడిచి వెళ్ళగలవు అంతా గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథ స్వామివారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగవుతవి. క్షణంలో ఇద్దరము కలిసి వెడలిపోదాము. నేను కేవలం గ్రుడ్డివాణ్ణి, ఏమాత్రం కన్నులు కనిపించట్లేదు. త్రినాథ స్వామివారిని భజించినాను గనక కొంచెము కనిపిస్తున్నది. అందుచే నీవు కూడా స్వామివారిని భజించినావంటే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా పొట్టివాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గ్రుడ్డివాడు, అన్నా, నీకు కాళ్ళున్నవి, నడవగలవు, నేను ఎలాగో నడవలేను. నన్ను నీ భుజము మీద కూర్చోబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతుంటాను. నిశ్చింతగా ఇద్దరము మేళాకు చేరుకుందాము అని పొట్టివాడు చెప్పగా అతని మాటలు విని గ్రుడ్డివాడు పొట్టివానిని భుజముపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడిచిపోతున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా పొట్టివాడు, అయ్యా, ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు పొట్టివాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. త్రినాథులు వైష్ణవ భక్తుని రక్షించుట, మూర్ఖపు గురువుని శిక్షించుట. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేటివాడు. అతడు త్రినాథ మేళ చెల్లించకుండా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ ప్రొద్దు మన స్థానమునందు కూర్చుండబెట్టవద్దు అని అనుకుని మేళా చేయు వారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు, నాయనలారా, అపరాధము క్షమించండి. ఇక నుండి మేళా పూర్తి కాకుండా వెళ్ళను. నేను నిజముగా చెప్పుచున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగమున ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవునింటిలోనికి వెళ్ళినాడు.
నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు? ఆ దినము అగుపించలేదేమని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడిగినాడు. అందులోకా ముసలిది అది త్రినాథుని మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడకు వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామగ్రిని కాలితో తన్నివేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కుపోయాడు. కొంత దూరము వెళ్ళేసరికి బోరున వర్షము కురియసాగినది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించడము లేదు. గురు శిష్యులు చెల్లాచెదురై అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్యా కుమారుడు చనిపోయినారు. గురువు పశ్చాత్తాపపడి మేళా చేయగా త్రినాథులు కరుణించుట. వారిని చూచి గురువు మూర్ఛబోయాడు. శిష్యుడు పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖముపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామివారికి అపరాధము చేశారు. త్రినాథ మేళాను పాడు చేసినారు. అందుకే మీకిది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్యా కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా ఆ మాటలు విని గురువు 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్యా కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష జరిగినది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమ తెలుసుకొనలేకపోతిని అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. పూర్తి అయిన తరువాత ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకుని సేవించి సుఖము అనుభవించినారు. ఈ కథ యొక్క ఫలశ్రుతి ఏంటంటే, ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గ్రుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యముగా చెప్పిన ఎడల నడ్డితనము, గ్రుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను. తాంబూలము 3 భాగములు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుణ్ణి ఉంచవలెను. 3 దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలయను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చుని కథ వినవలయను. ప్రసాదము అందరూ పంచుకుని సేవించవలెను. ఈ విధముగా త్రినాథులను పూజించి తరించండి అని ఈ కథను సీతాదాసు అనే భక్తుడు చెప్పియున్నారు.
మంగళం భగవాన్ విష్ణుః మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాదాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయపుత్రాయ శ్రీత్రినాథాయ మంగళం. ఇతి శ్రీ త్రినాథమేళ సమాప్తం.